Hi అండి, ఈ రోజు ఈ వీడియోలో నేను అమెరికన్స్ ఏ ఏజ్ నుండి వాళ్ళ పార్ట్ టైం జాబ్స్ స్టార్ట్ చేస్తారు, వాళ్ళు అసలు ఇక్కడ ఎలాంటి పార్ట్ టైం జాబులు చేస్తారు, వాళ్ళు ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళని అసలు ఎవరు టేక్ కేర్ చేస్తారు అని ఇలాంటివి చాలా క్వశ్చన్స్ అయితే లాస్ట్ టైం వీడియోకి అయితే వచ్చాయి. సో ఇంకా వాటి గురించి అయితే ఈ వీడియోలో చెప్దామని అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ నేను క్లారిఫికేషన్ ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి, ఫస్ట్ వాటి గురించి అయితే చెప్తాను. యాక్చువల్గా నేను అసలు ఈ రోజు ఇంకో వీడియో చేద్దామని అనుకున్నాను, బట్ ఆ రోజు ఆ వీడియో ఆ కామెంట్స్ అన్ని చూసాక లేదు ఇంకా ఈ రోజు దీనికి క్లారిఫికేషన్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. దీనికి ముందు వీడియో ఏంటి అంటే నేను అమెరికా వాళ్ళ marriagesystem ఎలా ఉంటది అని చేసిన వీడియోలో నేను ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పాను. మన ఇండియా ఎక్కడో ఉంటుంది, అమెరికా ఎక్కడో ఉంటుంది. ఎడ్యుకేషన్ రానియండి, ఫుడ్ రానియండి, కల్చర్ రానియండి, సంస్కృతి సాంప్రదాయాలు ప్రతి ఒక్కటి కూడా ఆ దేశానికి మన దేశానికి చాలా తేడా ఉంటుంది. ఇది ఒక దేశంతో కంపారిజన్ అయితే కాదు అని చెప్పేసి, అండ్ దానికి మనకి జమీనా ఆస్మాన్ ఉన్నంత తేడా ఉంటుందని ఆల్రెడీ నేను ఆ వీడియోలోనే చెప్పాను. యాక్చువల్గా మనకి చాలా కామెంట్స్ వచ్చినా కూడా అందులో చాలా వరకు పాజిటివ్గా ఉన్నారు కూడా, ఒక పది వరకు మాత్రం కొంచెం డిఫరెంట్ కామెంట్స్ ఉన్నాయి. అందులో మెయిన్గా ఏంటంటే don't blame their culture అని చెప్పేసి అండ్ డీగ్రేడ్ చేయకండి అన్నట్లుగా. First I hope you saw my full video. Nowhere I degrade in American marriage system. Just I am explaining what's their culture will be. First you know what is the meaning of degradation. అక్కడ ఏది కూడా ఎవరిని తగ్గించినట్లు రాదు. ఆ వీడియోలో జస్ట్ వాళ్ళ యొక్క marriagesystem ఎలా ఉంటది అని మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేసినట్లు. అసలు ఫస్ట్ అమెరికా వాళ్ళ మ్యారేజ్ సిస్టమ్ ని డిగ్రేడ్ చేయడానికి అది తప్పెలా తక్కువ ఎలా అవుతుంది? అది వాళ్ళకి అది వర్కౌట్ అవుతూ ఉంది, వాళ్ళ కల్చర్ అలా ఉంటది. అలా అని చెప్పేసి వాళ్ళని తక్కువ చేసినట్లు ఏం రాదు కదా. ఇప్పుడు మన సంస్కృతి మన సాంప్రదాయాలు మనకి ఎలా గొప్పనో వాళ్ళది అంతే, వాళ్ళకి అది గొప్ప. నేను వీడియోస్లలో just what is the things, ఇక్కడ సిస్టమ్ ఎలా అనేది మాత్రమే ఎక్స్ప్లోర్ చేస్తాను. అందులో తక్కువ చేయడానికి ఏం రాదు, అసలు ఆ తక్కువ కూడా కాదన్నట్లు. వాళ్ళ సిస్టమ్ని ఎక్స్ప్లోర్ చేయడం అంటారు అంతే. సరే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకోటి చెప్తూ ఉన్నాను. ఎంతో మంది తెలుగు ట్రావెలర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎన్నో దేశాలు తిరిగేసి వాళ్ళ దేశాలలో ఉండేటటువంటి ఫుడ్ రానియండి, వాళ్ళ దేశాల యొక్క సిచ్యువేషన్స్ రానియండి, అక్కడ ఎలా ఉంటది అని చెప్పేసి వాటన్నిటిని చూపిస్తారు. అలా అని చెప్పేసి వేరే దేశాలలో తిండిని రానియండి, వాళ్ళ కల్చర్ని రాని చూపించినప్పుడు తక్కువ చేసినట్లు ఎలా అవుతుంది? దాన్ని ఎక్స్ప్లోర్ చేయడం అని అంటారు, తక్కువ చేసినట్లు రాదు. మనకి వాళ్ళకి చాలా తేడాలు ఉంటాయి, మనలారా వాళ్ళది లేదు అని చెప్పేసి వాళ్ళ తక్కువ అనుకుంటేలా, సో అలా రాదు. ఇంకా నేను దీని గురించి మరీ ఎక్కువ చెప్పాలి అని అనుకోవట్లేదు. ఫైనల్గా ఏంటంటే మనది మనకి ఎలా గొప్పనో వాళ్ళది వాళ్ళకి అంతే. ఇక్కడ కంపారిజన్ ఏం లేదు. జస్ట్ మనం వీళ్ళది ఇలా ఉంటది అని చెప్పినప్పుడు మీరు మన దగ్గరతో కంపేర్ చేసుకొని దానిని ఎలాబరేట్ చేస్తున్నారు తప్ప అందులోపల అయితే తప్పు ఉండదు, తక్కువ ఏమి ఉండదు. నేను just what is the things అనేది మాత్రమే నేను ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను. ఈవెన్ మన థింగ్స్ వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు కూడా అలానే ఫీల్ అవుతూ ఉంటారు. మనము మన పేరెంట్స్ చెప్పిన వాళ్ళనే చూసి మ్యారేజ్ చేసుకుంటామన్నా కూడా, మనం వాళ్ళ మీదనే డిపెండ్ అవుతామని చెప్పినా కూడా వాళ్ళే మనకి మ్యారేజెస్ చేస్తారు. ఇవన్నీ కూడా వాళ్ళకి కూడా వింతగా అనిపిస్తాయి. సరే, ఇంకా ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఇప్పుడు ఈ వీడియోలో నేను అమెరికన్స్ ఏ ఏజ్ నుండి వాళ్ళ ఇంటి నుంచి బయటకు వస్తారు అని చెప్పేసి కొన్ని విషయాలకి నేను రాకుండా డైరెక్ట్ అమెరికన్స్ చెప్తేనే బాగుంటది కదా, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పిన లేండి. కానీ మొత్తం కూడా వాళ్ళదే నేను పెడితే ఏంటంటే మీకు కూడా ఇంట్రెస్టింగ్ అనిపించదు చూడడానికి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది సరిగ్గా అర్థం రాకపోవడం, ఇంకా ఇప్పుడు కామెంట్స్ చేస్తారు ఇలా నీకు బాగా ఇంగ్లీష్ వచ్చా మాకు రాదా అని చెప్పేసి, కానీ అంటే మీకు కూడా అది అంత ఇంట్రెస్టింగ్ అనిపించదు. సో అందువల్లనే నేనేంటంటే దీని ఈ వీడియోకి లాస్ట్లో కొన్ని క్వశ్చన్స్ వాళ్ళని అడిగి వాళ్ళది యాడ్ చేస్తాను. వాళ్ళు చెప్పినవి నేను ఇప్పుడు కొన్ని మీకైతే చెప్తూ ఉన్నాను. అమెరికా వాళ్ళు పదిహేను సంవత్సరాల నుండి వాళ్ళ యొక్క వర్క్ అయితే స్టార్ట్ చేస్తారండి ఇక్కడ. అంటే వాళ్ళు సంపాదించడం అయితే స్టార్ట్ చేస్తారు. అందులోపల ఇంకా అమెరికన్స్కి డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఎక్కువ అన్నట్లు. అంటే పక్కనోళ్ళని పనిని తక్కువ చేసి చూడడం ఉండదు. అండ్ పక్కనోళ్ళకి నీకు ఎంత జీతం వస్తుంది అని అడగడం అమెరికాలో చట్టరీత్యా నేరం అన్నట్లు. పక్కనోళ్ళని నీ శాలరీ ఎంత అని చెప్పేసి అసలు అడగకూడదు అన్నట్లు. సో అందువలన ఏంటంటే అమెరికన్స్ ఈ పని చేయడానికి ఇంట్రెస్ట్ చూపించడం, ఈ పని చేయడానికి సిగ్గుపడడం అలాంటివి ఏవి కూడా అమెరికన్స్కి అలా ఉండదు అన్నట్లు. వాళ్ళు ఏ పనినైనా కూడా ఇష్టంగానే చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఓన్గానే ఎర్న్ చేసుకోవాలని చూస్తారు. ఈవెన్ వాళ్ళ పేరెంట్స్ ఎంత హైలో ఉన్నా కూడా, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంత హోదాలో ఉన్నా కూడా, వాళ్ళు బయట ఎలాంటి చిన్న పని దొరికినా పెద్ద పని దొరికినా కూడా వాళ్ళు చేసుకుంటారు. అమెరికన్స్కి డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అన్నట్టు. అమెరికన్ కల్చర్లో మొదట మంచిగా ఉండేది ఏంటంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్. పక్కనోడిని తక్కువగా చూడరు అండ్ వాళ్ళ జీతం అడగడం అలాంటివి ఏవి కూడా పట్టించుకోరు అన్నట్లు. సో ఇంకా వాళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ నుండే ఏమేమి వర్క్స్ ఇక్కడ చేస్తారు అంటే ఆ రెస్టారెంట్స్లలో వర్క్ చేస్తూ ఉంటారు, డిష్ వాషర్ల లాగా వర్క్ చేస్తారు, ట్రాష్ లో వర్క్ చేస్తారు, నెక్స్ట్ ఫైర్ ఇంజన్ వాటిలలో కూడా వర్క్ చేస్తూ ఉంటారు, అండ్ స్టోర్స్ లోపల కాస్ట్కో అలాంటివి. ఇంకా అమ్మాయిలు అయితే వాళ్ళు కూడా అన్ని వర్క్స్ చేస్తారు. అమ్మాయిలు వేరు అబ్బాయిలు వేరు అంటారు, కానీ అమ్మాయిలు చాలా మంది ఏంటంటే బేబీ సిట్టర్ బేబీ సిట్టర్స్ లాగా వర్క్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమెరికన్స్ ప్రతి ఒక్కరు కూడా వర్క్ చేస్తూ ఉంటారు. పిల్లలు చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా కూడా ప్రతి ఒక్కరు వాళ్ళు రేపు డెలివరీ అవుతామన్నా కూడా వర్క్ చేసిన వాళ్ళని నేను చాలా మందిని చూశాను ఇక్కడ. సో వాళ్ళు రెగ్యులర్గా వర్క్ చేస్తుంటారు కాబట్టి బేబీ సిట్టర్ల లాగా ఎక్కువ మంది స్టూడెంట్స్ వాళ్ళు వెళ్ళేసి వర్క్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడైతే అందరూ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్కే వాళ్ళు బయటకు వచ్చేసి వాళ్ళ వాళ్ళే ఇండివిజువల్గా బయట వేరే ఇండ్లలో ఉండేవాళ్ళంట. బట్ ఈ మధ్యలో మాత్రం twenty two twenty three years వచ్చినా కూడా వెళ్ళట్లేరు. వాళ్ళ బాగా ఇండ్లలో ఉండడం అలవాటు అయిపోయింది అని అంటూ ఉంటారు ఇక్కడ అమెరికన్స్ని నేను అడిగిన చోట. బట్ ఒకప్పుడు వాళ్ళ వాళ్ళు ఉన్నప్పుడైతే మాత్రం ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఆ ఏజ్కే ఇంట్లో నుంచి బయటకు వచ్చే వాళ్ళంట. వాళ్ళు నార్మల్ అంటే వచ్చేయడం స్టార్ట్ చేస్తారు బయట వర్క్స్ వాళ్ళకి వాళ్ళే స్టార్ట్ చేసినా కూడా ఆ ఇంట్లో ఉండకుండా బయటికి రావడానికి మాత్రం ఈ మధ్యలో కొంచెం లేటుగా వస్తున్నారంట. ఇంకోటి ఏంటంటే రావడానికి పెద్ద రీజన్స్ అంటే ఏమీ ఉండవు, కానీ వాళ్ళకి ఏంటంటే సొంతంగా ఉండాలి అనేసి, అండ్ వాళ్ళ పేరెంట్స్తో ఉన్నప్పుడు కూడా వాళ్ళు పార్ట్ టైంలో వర్క్ చేసినా కూడా పేరెంట్స్కి మనీ అయితే ఇస్తూ ఉంటారంటండి. అంటే పేరెంట్స్ కూడా వాళ్ళ మనీ తీసుకోవాలని కాదు, కానీ అంటే వీళ్ళకి ఫర్దర్గా వాళ్ళు ఇండివిజువల్గా బతకాలి కాబట్టి ఎలా ఉంటుంది అని అన్ని రెస్పాన్సిబిలిటీస్ వాళ్ళకి నేర్పడం కోసం పేరెంట్స్ కూడా అలా మనీ తీసుకోవడం అయితే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు ఇక్కడ. చాలా మంది ఏంటంటే పిల్లలకి ట్యూషన్స్ చెప్పడము, స్విమ్మింగ్ నేర్పించడము అలాంటివి కూడా ఎక్కువ మంది పిల్లలు ఇక్కడ చేస్తూనే ఉంటారు. ఇంకా ఓల్డ్ ఏజ్కి వచ్చిన తర్వాత ఏంటి అంటే నేను ఇక్కడ చూసింది అయితే అండి, చాలా మంది కూడా వాళ్ళ వర్క్స్ వాళ్ళే చేసుకుంటారు. వాళ్ళు seventy years seventy five years అయినా కూడా వాళ్ళే ఓన్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటారు, వాళ్ళే ఓన్గా షాపింగ్ మాల్స్కి వస్తూ ఉంటారు, వాళ్ళకి ఏం కావాలో అవే తీసుకుంటారు. బయట ఫుడ్ తినడానికి కానివ్వండి అవన్నిటి కూడా వాళ్ళంతలో వాళ్ళే ఓన్గానే వస్తారు అన్నట్లు, వాళ్ళు ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వరు. డెబ్బై శాతం మంది భార్యలే భర్తల మీద కూడా ఆధారపడరు అన్నట్లు, ఇంకా వాళ్ళ సిస్టమ్ అలా ఉంటది. సో ఇంకా కొన్ని క్వశ్చన్స్ కి మాత్రం మనం డైరెక్ట్గా అమెరికన్స్ దగ్గర నుంచే తెలుసుకుందాము. When you get out from your home at your teenage?
I was um, nineteen years old, and
నేను మీరు ఏ ఏజ్లో మ్యారేజ్ చేసుకున్నారని అడిగాను. తను వచ్చేసి తను నైన్టీన్ ఇయర్స్లో వాళ్ళ స్కూల్లో ఉన్నటువంటి అబ్బాయిని మ్యారేజ్ చేసుకున్నాను అని చెప్తూ ఉంది.
Okay, at what age you get pension from government?
the earliest age that you can collect from Social Security, the, the government, is at age sixty-two.
నేను ఇక్కడ మీకు ఏ ఏజ్లో పెన్షన్ వస్తుంది, మీరు ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత ఎలా మిమ్మల్ని ఎవరు టేక్ కేర్ చేస్తారని అడిగాను. తను వాళ్ళు సిక్స్టీ టూ ఇయర్స్ తర్వాత నుంచి వాళ్ళు ఎవ్రీ మంత్ వాళ్ళు ఒకప్పుడు కట్టినటువంటి మనీ ఉంటుంది, దాన్ని ఎస్ఎస్ఎన్ మనీ అని అంటారు ఇక్కడ. ఆ ఎస్ఎస్ఎన్ మనీ మాకు ఎవ్రీ మంత్ వస్తుంది అని చెప్పింది. అండ్ అదే కాకుండా వాళ్ళకి ఎవ్రీ మంత్ కూడా ఫోర్ ఓ వన్ కే అని చెప్పేసి ఒక అమౌంట్ ఉంటుందండి. అదే ఇంకా మన దగ్గర అయితే దాన్ని పిఎఫ్ అని అంటాము.
I was in um, school,
అలాంటి అమౌంట్ వాళ్ళకి వస్తుంది అన్నట్లు వాళ్ళు
Okay.
and
వాటితోటి సర్వే అవుతారు. ఇంకా వాళ్ళకి అసలు ఏం ఓపిక లేకుండా ఏం చేసుకోలేని పొజిషన్లో ఉంటే కొంతమంది ఫ్యామిలీస్ కూడా టేక్ కేర్ చేస్తారు. ఇంకా కొంతమంది నర్సింగ్ హోమ్స్, అదే ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉంటాయి కదా, అందులోపలికి వెళ్ళి అయితే ఉంటారు. వాళ్ళకు కూడా ఎవ్రీ మంత్ అయితే వీళ్ళు మనీ పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు పే చేయలేని పొజిషన్లో అంతా ఉంటే వాళ్ళ యార్డ్ అంటే వాళ్ళకి ఒకప్పుడు ఉన్న ఇల్లు అలాంటివి ఏమన్నా ఉంటే అవి తీసుకొని వాళ్ళు టేక్ కేర్ చేస్తారంట. లేదు అంటే ఇంకా గవర్నమెంటే చూసుకుంటుందంట వాళ్ళని.
whenever you work, you're entitled to this money because you pay it in from your paycheck.
Okay. Mm. You are in teenage, that time you both are separated. That time you have one child. Who's take care of that child?
Um, it just depends on how the situation is.
Okay.
Um, a lot of people that get divorced, they will get a lawyer.
Mm.
చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే వాళ్ళు లివింగ్ టుగెదర్గా ఉన్నప్పుడు వాళ్ళకి ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళని ఎవరు టేక్ కేర్ చేస్తారు వాళ్ళు విడిపోతే అని చెప్పేసి. అక్కడ నేను కూడా వాళ్ళని అదే క్వశ్చన్ అడిగాను. వాళ్ళైతే ఒక లాయర్ని వెళ్ళి కాంటాక్ట్ అవుతారు. సో ఆ లాయర్ అయితే వాళ్ళకి సజెషన్స్ ఇస్తాడంట. మోస్ట్లీ అయితే మదరే టేక్ కేర్ చేస్తుంది, అంటే మదర్ దగ్గరనే ఉంచుతారు. Mostly every alternative Wednesday రోజు వాళ్ళైతే చేంజ్ అవుతూ ఉంటారు. అంటే ఒక బుధవారం వీళ్ళ దగ్గర, ఇంకొక బుధవారం వాళ్ళ దగ్గర అలా ఉంటారు పిల్లలు. అదంతా కూడా లాయర్స్ దగ్గర డిపెండ్ అయి ఉంటుంది, వాళ్ళు ఎలా చూసుకుంటారు అనేసి మాత్రం తను చెప్పింది. ఇంకా నేనైతే చాలానే కనుక్కున్నాను, బట్ అవన్నీ కూడా ఈ వీడియోలో రాదు, ముందు ముందు ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను. ఇంకా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ రావాలో కూడా నాకు కామెంట్ చేయండి.